గోదావరికి వరద ఉధృతి పెరుగుతోంది. భద్రాచలం దగ్గర 52 అడుగులకు చేరింది గోదావరి నీటి మట్టం. పోలవరం దగ్గర 13.9 అడుగులకు చేరింది. ధవళేశ్వరం దగ్గర 2వ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో 12 లక్షల క్యూసెక్కులుగా ఉంది. గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. సహాయక చర్యల్లో ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు నిమగ్నమై ఉన్నాయి. రైట్, ఇక్కడ ప్రస్తుతం వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ పైనుంచి వస్తున్న వరదల కారణంగా ఒక్కసారిగా గోదావరి నీటి మట్టం అమాంతం పెరిగింది. భద్రాచలం దగ్గర కొద్ది రోజుల క్రితం, అంటే సరిగ్గా 2 రోజుల క్రితం 48 అడుగులకు ఉండగా ఇప్పుడు ఏకంగా 52 అడుగులకు చేరింది గోదావరి నీటి మట్టం. అంటే పోలవరం దగ్గర కూడా, అంటే ఈ ఎఫెక్ట్ పోలవరం దగ్గర కూడా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
భారీగానే కనిపిస్తోంది. సో మొత్తం మీద అక్కడ కూడా 13.9 అడుగులకు చేరింది గోదావరి నీటి మట్టం. ధవళేశ్వరం దగ్గర 2వ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ముంపు ప్రాంత వాసులందరూ అలర్ట్గా ఉండాల్సిందే అని చెప్తున్నారు. ఏకంగా వచ్చినట్టుగా కిందకు వదిలేస్తున్నారు. అంటే 12,52,000 క్యూసెక్కులకు పైగా నీటిని దిగువకు వదులుతున్నారు. సో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలందరూ అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితిని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం ఎన్డీఆర్ఎఫ్ అండ్ ఎస్డీఆర్ఎఫ్ ఈ రెండు బృందాలు కూడా రెడీగా ఉన్నాయి. సురక్షిత స్థావరాలకు తరలించడానికి వారు తమ ప్రయత్నాల్లో ఉన్నారు. సో ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఇచ్చిన సమాచారం మేరకు ప్రస్తుతం గోదావరి నీటి మట్టం భారీగా పెరుగుతూ వచ్చింది.